ఛానలుకి స్వాగతం. ఈరోజు ఈ వీడియోలో మనం Simha rasi వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. వీరి జీవితానికి సంబంధించినటువంటి ప్రధానమైన అంశాలు ఏంటి, అలాగే Simha rasi వారి ఇంట్లో రహస్యంగా ఈ దేవత తిరుగుతుంది. అన్ని పనులు వదిలేసి త్వరగా వీడియో చూసేయండి. ముఖ్యంగా మార్చి ఒకటి రెండు తేదీల్లో మీ యొక్క జీవితంలో జరిగేది ఇదే. నిజం తెలిస్తే వణికిపోతారు. అయితే Simha rasi వారి యొక్క జీవితంలో ఏం జరగబోతుంది, అలాగే ఏ దేవత వీరి ఇంట్లో తిరుగుతుంది, అయితే మార్చి ఒకటి రెండు తేదీల్లో వీరి యొక్క లైఫ్లో ఎటువంటి పరిణామాలు వీరు చూ శ్రీ వారాహీదేవి జ్యోతిష్యాలయం, కేరళ తాంత్రిక్ గురువు గారు, నంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ పండిట్ పవన్ నంబూదరి. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ప్రేమించి మోసపోవటం, ఆరోగ్యం, నాగదోషం, సంతానం లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ల మధ్య గొడవలు, స్త్రీ పురుష వశీకరణం, ధనం నిలబడలేకపోవటం, రాజకీయం, వామాచార దోషం, ఇటువంటి ఏ సమస్యలకైనా ఇరవై నాలుగు గంటల్లో పరిష్కారం లభించును. సంప్రదించాల్సిన phone number nine zero four three six three seven five one two. చూస్తారు. ఈ పూర్తి అంశాలు అన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక Simha rasi అనేది రాశి చక్రంలో ఐదవ రాశి. మఖ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పుబ్బ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఉత్తర ఒకటవ పాదంలో జన్మించిన వ్యక్తులు Simha rasi కిందికి వస్తారు. ఈ రాశి అధిపతి సూర్యుడు. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనిస్తే కనుక Simha rasi వారు క్రమశిక్షణకు, ఆరోగ్యానికి, సమయ పాలనకు ఎక్కువగా ప్రాధాన్యతను ఇస్తూ ఉంటారు. మేలు చేసిన వ్యక్తులను ఎప్పటికీ మర్చిపోకుండా గుర్తు చేసుకుంటారు. కొత్త వ్యక్తులు ఎవరు పరిచయమైనా కానీ పాత స్నేహాలను, బంధుత్వాలను వదులుకోలేరు. నాయకత్వ లక్షణాలు కూడా వీరిలో అధికంగా ఉంటాయి. ముఖ్యంగా రాజకీయ రంగంపై ఈ Simha rasi వ్యక్తుల్లో చాలా మందికి ఆసక్తి కూడా ఎక్కువనే చెప్పుకోవాలి. ముఖ్యంగా వీరి యొక్క జీవితంలో చాలా కాలంగా చాలా రకాల సమస్యలు వీరిని వేధిస్తున్నాయి. దీనికి కారణం జ్యేష్ఠాదేవి మీ ఇంట్లో తిరుగుతుంది కాబట్టి. అంటే మీ యొక్క లైఫ్లో ఇటువంటి సమస్యలు ఎదుర్కోవటానికి కారణం ఆ దరిద్ర దేవత కాబట్టి ఆ దరిద్రాలన్నీ కూడా మిమ్మల్ని చుట్టుముట్టాయి, మీ యొక్క జీవితాన్ని అతలాకుతలం చేస్తున్నాయి. ఎన్నో రకాల సమస్యలు మిమ్మల్ని ఇబ్బంది పెడుతూ ఉన్నాయి. మీ యొక్క జీవితంలో ఎన్నో రకాలైనటువంటి కష్టాలు కూడా మీరు చవి చూడాల్సి వస్తుంది. కొంతమందికి ఆర్థిక సమస్యలు ఇబ్బంది పెడుతుంటే మరికొంతమందికి అనారోగ్య సమస్యలు, కుటుంబ కలహాలు, వృత్తి జీవితంలో, వ్యాపార జీవితంలో అనేక రకాల కష్టాలు, నష్టాలు, ఈ విధంగా ఎన్నో రకాల ఇబ్బందులకి కారణం జ్యేష్ఠాదేవి అంటే దరిద్ర దేవత మీ ఇంట్లో తిరుగుతుంది కాబట్టి. అయితే దీనికోసం ఈ వీడియో చూసిన వెంటనే మీరు చేయాల్సిన పని ఏమిటి అంటే కనుక ఒక ఎరుపు రంగు వస్త్రాన్ని తీసుకుని దాంట్లో కాస్తంత రాళ్ల ఉప్పు వేసేసి దానిపైన కొన్ని ఆవాలను వేసి చిటికెడు పసుపు, చిటికెడు కుంకుమ వేసి దాన్నంతటినీ కూడా ఒక మూటలాగా కట్టేసి ఇంటి ప్రధాన ద్వారానికి కుడివైపుగా వేలాడదీయండి. ఈ విధంగా వేలాడదీస్తే ఇంట్లో ఎటువంటి దరిద్రం ఉన్నా కానీ అంతా బయటకు వెళ్లిపోతుంది. నరదృష్టి అంతా కూడా దాంట్లోకి ఆకర్షించబడుతుంది. ఉదయం లేవగానే ఆ యొక్క వస్త్రపు మూటను తీసుకుని వెళ్లి నిర్జన ప్రదేశంలో కాని ప్రవహించే నీటిలో కాని పారవేసిరండి. ఈ విధంగా చేయటం ద్వారా మీకున్నటువంటి ప్రతి సమస్యకి కూడా పరిష్కారం అనేది లభిస్తుంది. మీ యొక్క లైఫ్లో ఇదివరకు ఎన్నో కష్టాలు, బాధలు, అలాగే ఎన్నో రకాల సమస్యలు ఎదుర్కోవటానికి కారణం ఈ దరిద్ర దేవత కాబట్టి ఆ దరిద్ర దేవతను, జ్యేష్ఠాదేవిని, నెగటివ్ ఎనర్జీని ఎప్పుడైతే మీరు ఈ విధంగా పరిహారం చేసి బయటకు పంపిస్తారో ఇక అన్ని శుభ ఫలితాలనే చెప్పుకోవాలి. ముఖ్యంగా మార్చి ఒకటి రెండు తేదీల్లో మీ యొక్క లైఫ్లో ఊహించని కొన్ని పరిణామాలు కూడా మీరు చూస్తారు. చాలా కాలం నుండి మీకు ఒక సమస్య వల్ల బాధ కలుగుతుంది. ఆ సమస్యకు పరిష్కారం దొరకటం ఇక అసాధ్యం అనే ఒక అభిప్రాయానికి మీరు వచ్చేశారు. అటువంటి సమస్యకు పరిష్కారం అయితే లభించబోతుంది. అలాగే కుటుంబ సభ్యుల మధ్య సత్సంబంధాలు ఏర్పడతాయి. కుటుంబ వాతావరణం అంతా కూడా ప్రశాంతంగా మారిపోతుంది. అవకాశాలు మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తాయి. ఉద్యోగ అవకాశాలు కావచ్చు, వ్యాపార అవకాశాలు కావచ్చు, మిమ్మల్ని వెతుక్కుంటూ రాబోతున్నాయి. ఆర్థికంగా గణనీయమైన పురోగతిని సాధిస్తారు. ఆర్థిక పురోగతికి సంబంధించి కూడా ఆదాయ మార్గాలు పెంచుకోవటం కోసం మీరు కనుక ప్రయత్నం చేస్తున్నట్లయితే ఆ ప్రయత్నాలు కూడా ఖచ్చితంగా సక్సెస్ అవుతాయి. ఈ విధంగా మీ యొక్క లైఫ్లో అత్యద్భుతమైనటువంటి ఫలితాలను మీరు ఖచ్చితంగా చూస్తారు. అయితే ఈ యొక్క సింహరాశి వారు ప్రతికూలతలు అనుకూలంగా మార్చుకోవటానికి శివారాధన తప్పనిసరిగా చేసుకోవాలి. ప్రతిరోజు సూర్య భగవానుడికి నమస్కారం చేసుకోండి. సూర్యారాధన మీకు అద్భుతమైన ఫలితాలను ఇస్తుంది. ఆదిత్య హృదయ స్తోత్ర పారాయణ చేయటం ద్వారా కూడా అత్యుత్తమమైన ఫలితాలను అయితే ఖచ్చితంగా మీరు చూస్తారు. చూశారు కదండి. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.